గట్టిగా చెప్పు.
అబ్బా, ఎండ ఎక్కువ ఉన్నట్టుంది. ఇంట్లో వడియాలు కూడా అయిపోయినాయి. వడియాలు పెట్టుకుంటే అయిపోయిద్దిగా. చూద్దాం. అమ్మయ్య, పిండి అయితే అయిపోయింది. ఇక పైనకెళ్ళి వడియాలు పెట్టాలి, లేదంటే ఎండ వెళ్ళిపోయిద్ది. అమ్మా, ఎండ పోకముందు తొందర తొందరగా అన్ని పెట్టేసేయాలి. వడియాలు పెట్టుకుంటే ఒక పని అయిపోయిద్ది.
అత్తయ్య, అత్తయ్య, ఏంటి పలకదు? ఎక్కడుందో? అత్తయ్య, పైకి ఏమన్నా వెళ్ళిందా? చూసుద్దాం.
ఎంత మంచిదానివమ్మా, ఎండలో కష్టపడుతున్నా అని గొడుగు తీసుకొచ్చావా? ఎంత అపార్థం చేసుకున్నా నా బంగారు తల్లి.
మరి అంత ఎక్కువ ఇచ్చుకోకండి అత్తయ్య, మీ చెమటంతా ఒడియాల్లోనే పడుతుంది. రేపటి నుంచి తినాల్సింది మేమే కదా.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.